అలౌకికమైనటువంటి ఉపాయాన్ని మనకి చెప్పేదే వేదము. అంటే మంత్రాలతోనూ తంత్రాలతోనూ ఇలా లౌకికం కానటువంటి చర్యలతో అలౌకికమైనటువంటి వాటితో ఇష్టప్రాప్తి నువ్వు కావాలనుకున్న దాన్ని పొందటము, అనిష్ట పరిహారము అక్కర్లేదు అనుకున్న దాన్ని వదిలించుకోవటము, ఈ రెండు కూడా చేయటానికి వీలవుతుంది అన్నాడు. అలా అటువంటి ఉపాయాన్ని చెప్పేదే వేదము అని చెప్పాడు. ఇష్టప్రాప్తి అంటే ఏమిటి? ఇప్పుడు మనకేదో ఒక పదవి కావాలి అనుకున్నాం, ధనం కావాలి అనుకున్నాం, చదువు కావాలి, గౌరవం కావాలి, సభా గౌరవం కావాలి, ఇటువంటివేవో కొన్ని కావాలి. కొన్ని కావాలి అంటే ఎలా వస్తాయి అవన్నీ? లౌకికమైనటువంటి వృత్తులతో వాటిని సాధించడం చాలా కష్టము, ఈ విషయం తేలిపోయింది. ఇప్పుడు అలౌకికాన్ని ఆశ్రయించవయ్యా అన్నాడు. అంటే వేదంలో చెప్పినటువంటి కొన్ని మంత్రాలు తంత్రాలు, అంటే మంత్రశాస్త్రం కూడా, వాటితో వీటన్నింటినీ కూడా సాధించవచ్చు. నాకు ధనం కావాలి, ధనం కావాలంటే లక్ష్మీ మంత్రం చేసి ధనాన్ని సంపాదించు, ఈశ్వరానుగ్రహం పొందితే ధనం వస్తుంది, స్వర్ణాకర్షణ భైరవ మంత్రం చేస్తే ధనం వస్తుంది, ఇలా కొన్ని ఉపాయాలు చెప్పాడు. అలాగే నీకు పదవులు కావాలి అన్నా, లేదు నీకు ఇంకేమైనా పనులు జరగాలి అన్నా ఇటువంటి పనులు చేయాలి అన్నాడు. మరి అనిష్ట అనిష్టం ఇష్టప్రాప్తి, ఈ అనిష్టాన్ని వదిలించుకోవటం, ఇష్టం లేనటువంటి దాన్ని వదిలించుకోవటం, అదే ఎట్లాగా? అనిష్ట పరిహారము అంటే ఎట్లా? నాకు ఇష్టం లేనటువంటి దాన్ని వదిలించుకోవాలి. ఇష్టం లేనిది ఏమిటి? ఇప్పుడు నేను దరిద్రాన్ని అనుభవిస్తూ ఉన్నాను, ఈ దరిద్రాన్ని వదిలించుకోవాలి. ఎలా ఎలా సాధ్యపడుతుంది? మాధవ విద్యారణ్యుడు చేశాడు అని చెప్పాంగా. ఆయన లక్ష్మీదేవిని గురించి తపస్సు చేశాడు, మరు జన్మలో ఇస్తాను ధనం అంది, అప్పుడు ఆయన సంజయించి ఆ ధనాన్ని పుచ్చుకున్నాడు. ఇటువంటి ఉపాయాలు చెప్పేదే వేదము. అంటే భగవంతుడిని ప్రార్థించి మనం అనిష్ట పరిహారం కూడా పొందవచ్చు, అక్కర్లేనటువంటి దాన్ని వదిలించుకోవచ్చు, లేదా కావలసినటువంటి దాన్ని నువ్వు పొందొచ్చు. ఈ రకంగా ఇష్టప్రాప్తిని అనిష్ట పరిహారాన్ని పొందటానికి అలౌకికమైనటువంటి ఉపాయాన్ని చెప్పేదే వేదము అని సాయనాచార్యుడు వేదాన్ని నిర్వచించాడు.